గౌరవ మంత్రి గారికి నేను రెండు రెండే ప్రశ్నలు అధ్యక్ష మీ ద్వారా. ఎందుకంటే వీటిని వారు మరి ఎందుకు తప్పించుకునే ప్రయత్నం చేశారో మరి ఆన్సర్ చేయలేదో నేను అడుగుతాను అధ్యక్ష. ఎందుకంటే కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఆర్టీసీ సిబ్బందిని ప్రభుత్వం విలీనం చేస్తామని హామీ ఇచ్చారు కదా అధ్యక్ష. మరి పదిహేను నెలలైనా ఆ ప్రక్రియ ఎందుకు మొదలు కాలేదు, ఎప్పుడు మొదలవుతుందని వారిని అడుగుతా ఉన్నాను అధ్యక్ష మీ ద్వారా. రెండోది అధ్యక్ష, ఆటో డ్రైవర్లకు ఏటా పన్నెండు వేల ఆర్థిక సాయం అందిస్తామన్నారు కదా అధ్యక్ష. మరి ఆటో డ్రైవర్ల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని, సామాజిక భద్రత కల్పిస్తామని చెప్పారు కదా అధ్యక్ష. మరి ఎంతవరకు వచ్చింది, ఎప్పటి లోపల మొదలు పెడతారు, దాని మీద ఏమన్నా ప్రక్రియ మొదలు పెట్టారని చెప్పి మీ ద్వారా అడుగుతా ఉన్నాను అధ్యక్ష. రిక్రూట్మెంట్స్ విషయంలో అదే మాదిరిగా డ్రైవర్స్ అంశంలో కూడా వారు చెప్తా ఉన్నారు, ఓవర్ టైంకి మేము డబ్బులు ఇస్తున్నాం అంటున్నారు. అక్కడ డబ్బులు ఆ సమస్య కాదు అధ్యక్ష. డ్రైవర్స్ ఓవర్ టైం చేసినప్పుడు వారికి మరి నిద్ర వచ్చినా లేకుంటే వారు టైర్డ్ అయినా ఏదైనా జరిగినా ప్యాసింజర్స్కి అది ప్రమాదం అధ్యక్ష. దయచేసి కొత్తగా రిక్రూట్మెంట్ చేయడానికి, ఎందుకంటే షార్టేజెస్ ప్రతి డిపోలో కూడా డ్రైవర్ షార్టేజెస్ ఉంది అధ్యక్ష. కొంచెం ఆ రిక్రూట్మెంట్ విషయంలో శ్రద్ధ తీసుకోవాల్సింది కోరుతాం. Thank you అధ్యక్ష.